అనుకున్నాం కదండి, శబ్దం దోషభూయిష్టం అవుతుంది. అది స్వరం దోషం వల్లైనా కావచ్చు, ఉచ్చారణలో అక్షర దోషమైనా కావచ్చు. అందుకనే వ్యాకరణ పరిజ్ఞానం ఉండాలంటారు. అలాగని నవవ్యాకరణ పండితుడు కాక్కర్లేదు, మహాభాష్యాంత వైయాకరణి కానక్కర్లేదు. కానీ కనీసం బాల వ్యాకరణం లాంటి వ్యాకరణ గ్రంథంలో పరిచయం ఉంటే సాధారణంగా ఈ దోషాలు మనం లేకుండా ఉచ్చరించవచ్చు. ఎందుకంటే తప్పుగా ఉచ్చరించడం వలన అనర్థాలు వస్తూ ఉంటాయి, అపార్థాలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకి మనకి ఊష్మాక్షరాల్లో శేషాసాహ ఉన్నాయి. ఆ శేషాసా ఉన్నవి మూడింటికి కూడా చక్కని ఉచ్చారణ పరిజ్ఞానం కలిగి ఉండాలి. స, ష, స వీటికి అన్ని ప్రకారంగా అయినట్లయితే తాళవ్యమని, దంచవని, మూర్ధన్యమని అంటాం. అంత మనకి పరిజ్ఞానం లేకపోయినా సరే మనం మాట్లాడుతున్నప్పుడు మాత్రము వాటి యొక్క తేడా తెలుసుకుంటే సరిపోతుంది. ఉదాహరణకి సంకరము, శంకర అని రెండు అక్షరాలు ఉన్నాయి. మొదటిది స అంటే సమానంలో స, రెండవది శంకర, శివలో సకారం. ఈ స స ఉచ్చారణ కానీ తేడా వచ్చేసినట్లయితే ఆ శంకరుడు శంకరుడు అయిపోతాడు, శంకరుడు శంకరుడు అయిపోతాడు. ఉదాహరణకి ఒకసారి నేను శంకరాభరణ సినిమా వచ్చిన కొత్తలో ఒక పాటల పోటీకి న్యాయ నిర్ణేతగా వెళ్తే ఒక అబ్బాయి చక్కని గాత్రం ఉంది, కానీ అతనికి ఈ స స ఉచ్చారణ దోషం వలన శంకర అని ప్రారంభించాడు. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయ్యారు. కారణం ఏమిటంటే అది శంకర కాదు, శంకర అనాలన్నమాట. ఈ శంకరం అన్నది ఎక్కడ అంటే మనకి శీష దుష్ణాశ వాష్ణేయ జాయితే వర్ణ సంకరహ అని గీతాచార్యుడు అంటాడు. అలాగే మనకి అలంకారాల్లో కూడా సంసృష్టి, సంకరము రెండు భేదాలు ఉంటాయి. అంటే ఒక శబ్దాలంకారం, ఒక అర్థాలంకారం కలిస్తే సంక సంసృష్టి అవుతుంది. అంటే తిల తండులాల వలె తిలలు తండులాలు కలిసినా అవి కలిగినట్టుగానే ఉంటాయి, దాన్ని సంసృష్టి అంటాము. రెండు అర్థాలంకారాలు ఉపమా అతిశయోక్తి, ఉపమా ఉత్ప్రేక్ష, ఇలా అర్థాలంకారాలు కలిసిన దాన్ని సంకరం అంటాం అన్నమాట. అక్కడ ఆ సకారం ఉచ్చరించాలి. ఇక్కడ శంకర అన్నప్పుడు శంకర, సేముషి, శివ అటప్పుడు ఆ సకారం ఉచ్చరించాలి. అలాగే మరో ఉదాహరణ చూసుకుంటూ ఉందాం. సకలము, సకలము అని ఉన్నాయి. సకలము అంటే సమస్తము అని అర్థంలో స అంటే సమానంలో సా ఉంటుంది. సకలము అంటే మన శంకరంలో సాలా ఉంటే అది ఖండము, ముక్క అని అర్థం వస్తుంది. అందువల్ల ఆ సకలము సకలం కాకూడదు. అదేవిధంగా కూడా మనకి మరో ఉదాహరణ ఏమిటి అంటే కావలసింది ఇక్కడ స్వజనము, స్వజనము అని రెండు ఉన్నాయి. స్వజనము అంటే స్వ అంటే సమానంలో సాతో ఉంటే తన మనుషులు అని అర్థం అవుతుంది. అదే స్వజనము అని అయితే మాత్రము స్వ అంటే కుక్క కాబట్టి సంస్కృతంలో స్వజనం అంటే కుక్క మనుషులు అని అర్థం వస్తుంది. కాబట్టి స ష, స, షకార ఉచ్చారణ కొంత తేడా వస్తే పర్వాలేదు, షణ్ముఖుడు అన్నప్పుడు కానీ. అందుకే పెద్దలు ఏం చెప్పారంటే చక్కని ఉదాహరణ చెప్పారు. మనకి ప్రవచన శిరోమణి ఉన్నారు సామవేదం షణ్ముఖ శర్మ గారు. ఆ అతని మూడు పేర్లలో మొత్తం పైన మనకి స, ష, స ఉచ్చారణ వస్తాయి. కాబట్టి పిల్లలకి మాత్రం తప్పనిసరిగా కనీసం ఈ పేరైనా సరే ఉచ్చరించేటట్టు చేసినట్లయితే ఆ సామవేదం అన్నప్పుడు సకారం వస్తుంది, షణ్ముఖ అన్నప్పుడు షకారం ఉచ్చరించబడుతుంది, శర్మ అన్నప్పుడు శంకరుల్లో సకారం ఉచ్చరింపబడుతుంది. ఇలా మనం ఉచ్చరించినట్లయితే శబ్ద దోషం ఉండదు, అర్ధభేదం కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మనం దీన్ని మనం అర్ధభేదంతో లేకుండా అపార్థాలు లేకుండా మనం చేసినట్లయితే తప్పనిసరిగా మన ఉచ్చారణ చక్కగా ఉంటుంది. దానివల్ల వినేవాళ్ళకి కూడా ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. ఇలా మనం వ్యాకరణ పరిజ్ఞానం కొద్దిగా తెలుసుకోవాలన్నమాట. అసలు వ్యాకరణం అంటే ఏమిటి? వివిచ్య వ్యాక్రియంతే శబ్దాహ అనేన వ్యాకరణం అని. అంటే శబ్దముల యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ ఏ అక్షరం ఏమిటో తెలియజేస్తూ చెప్పేటువంటి ప్రకృతి ప్రత్యయ విభాగం చెప్పేది వ్యాకరణం. కాబట్టి అటు వ్యాకరణ పరిజ్ఞానం కొద్దిగా మనం అలవాటు చేసుకున్నట్లయితే, పిల్లలకు కూడా చేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి ఉచ్చారణ దోషాలు పోయి వాళ్ళు చక్కగా సమాజంలో మంచి పేరు పొందుతారు.